ఆనంది ఎలాంటి తప్పు చేయలేదని నిజం తెలిసి ఆనందిని మళ్ళీ సునంద వాళ్ళు అయితే వాళ్ళ ఇంట్లోనికి రాణిస్తారు. ఇక ఆనంది అయితే చాలా సంతోషిస్తుంది. ఇక ఆదిత్య ఆనందిని కూల్ చేయడానికి పార్టీ అరేంజ్ చేస్తాడు. ఇక ఆనంది ఆదిత్య వాళ్ళిద్దరూ కూడా ఆ పార్టీ దగ్గరకు వస్తారు. ఇక ఆనంది ఆదిత్యని చూసి ఇలా అంటూ ఉంటుంది, thanks Aditya గారు, మీరు నన్ను ఇంతలా అర్థం చేసుకుంటాను అర్థం చేసుకుంటారని అస్సలు అనుకోలేదు. అండ్ నాకైతే ఒక నమ్మకం వచ్చింది, ఫ్యూచర్లో మన ఇద్దరి మధ్య ఎలాంటి అపార్థాలు ఎలాంటి గొడవలు వచ్చినా మీరు నా వైపే నిలబడతారని, నా తప్పు ఎలాంటిది ఉండదు అని మీరు అనుకుంటారని నాకైతే ఒక నమ్మకం వచ్చింది. మీ మీరంటే నాకు ఒక కాన్ఫిడెన్స్ కూడా వచ్చింది ఆదిత్య గారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే ఆదిత్య అయితే thanks Anandi, నన్ను అర్థం చేసుకున్నందుకు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఆ మాట వినగానే ఆనంది అయితే చాలా సంతోషిస్తుంది. ఇక ఆదిత్య ఇలా అంటూ ఉంటాడు, మనం ఇద్దరం ఇద్దరం కాదని ఒక్కరే అని మనం నిరూపిద్దాం. ఇదిగో ఈ గ్లాస్లో మనం ఇప్పుడు రెండు స్ట్రాలు వేసుకొని తాగుదాం సరేనా అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే ఆనంది చాలా సంతోషిస్తుంది. ఇక అక్కడ ఉన్న జ్యూస్లో అయితే రెండు స్ట్రాలు వేస్తాడు. ఇక ఒకే గ్లాస్లో రెండు స్ట్రాలు వేసి వాళ్ళిద్దరూ అయితే ఒకే జ్యూస్ని రెండు స్ట్రాలతో తాగుతూ ఉంటారు. అలా వాళ్ళిద్దరూ కూడా ఒకరి కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తూ వాళ్ళిద్దరూ కూడా ఒకరి మీద ఒకరు ప్రేమను పెంచుకుంటారు. అలా ఆనంది ఆదిత్య వాళ్ళిద్దరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇక అక్కడ ఉన్న ఆనంది అయితే ఆదిత్య గారిని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంత మంచి భర్త దొరికినందుకు నేను చాలా అదృష్టవంతురాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక ఆదిత్య కూడా ఆనంది చాలా మంచిది, చాలా మంచి అమ్మాయి నాకు దక్కింది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న ఆనంది అలాగే ఆదిత్య వాళ్ళిద్దరూ కూడా ఒకే గ్లాసులో రెండు స్ట్రాలు వేసుకొని జ్యూస్ తాగుతూ ఒకరి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ ఉండిపోతారు. అలా వాళ్ళిద్దరూ కూడా ప్రేమగా ఆ జ్యూస్ని తాగుతూ ఆ టైంని అయితే స్పెండ్ చేస్తూ ఉంటారు. అలా వాళ్ళైతే చాలా హ్యాపీగా టైం స్పెండ్ చేస్తూ ఆ రోజంతా కూడా సరదాగా ప్రేమగా గడుపుతారు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.